అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో గవరపాలెం అగ్గిమర్రి చెట్టు దగ్గర కొలువై ఉన్న జగన్నాథ స్వామి రథయాత్రను ఆలయ ఈవో దాడి బుజ్జి ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ రథయాత్రలో అన్ని రాజకీయ పార్టీ నేతలు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ ఈ 9 రోజులు 9 అవతారాలుగా స్వామివారు ప్రజలకు దర్శనమిస్తారని పేర్కొన్నారు.
ఇప్పుడు సరిపోయింది. Okay okay okay, super sir. అనే సీనియర్ కదపక కదపక కదపక.
చాలా దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ఈ అనకాపల్లిలో జగన్నాథ స్వామి రథోత్సవ కార్యక్రమం దాడి బుజ్జి అధ్యక్షతన వారి కమిటీ సభ్యులు, వారి మిత్ర మండలి, అదేవిధంగా కూటమి నాయకులు అందరూ కూడా కలిపి ఒక మహోన్నత ఉత్సవంగా జరిపించి రథోత్సవం ఇప్పుడే ప్రారంభమైంది. ఎంతో ఎంతో ప్రతిష్టాకరంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా జరగాలని ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి బాటలో వెళ్ళి అందరూ బాగుండాలని, ప్రజలకి ఆ భగవంతుని దీవెనలు ఎల్లవేళలా ఉండాలని, ఈ 10 రోజుల కార్యక్రమం విజయవంతంగా జరగాలని వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు కూడా ర్యాలీలో ఊరేగింపులో చాలా కార్యక్రమాలు పెట్టడం జరిగింది.
కార్యక్రమాలు, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఈ 10 రోజులు అక్కడ ఆ గుడి దగ్గర కూడా ఇంద్రజమున హాల్లో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హాల్ నిర్మాణం కూడా త్వరలోనే మొదలుపెట్టి కొత్త హాలు, కొత్త మండపం, దేవాలయం అక్కడ నిర్మించాలనే ఆలోచనతో దానికి కావాల్సినటువంటి ప్లాన్లు కూడా అన్ని వేయడం జరిగింది. త్వరలోనే ఆ కార్యక్రమం కూడా మొదలవుతుంది. దాడి బుజ్జి హయాంలో ఇవన్నీ మొదలవుతుంది.